శ్రీ వారాహి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళే మార్గం చూపించడం జరుగుతుంది. అమలాపురం కిమ్స్ దగ్గర నుండి కాకినాడ దగ్గర కొవ్వూరు గ్రామంలో అమ్మవారు వేయించేసుకున్నారు. అన్నంపల్లి టోల్ గేటు, మురమళ్ళ గ్రామం. అమలాపురం నుండి కొవ్వూరు వెళ్ళే మార్గం వారాహి అమ్మవారి గుడి దగ్గరికి అరవై కిలోమీటర్ల దూరంలో అమ్మవారు ఉన్నారు. ఎదుర్లంక బ్రిడ్జి ఇది. జై హనుమాన్. మనకి ఎదుర్లంక బ్రిడ్జి దాటిన వెంటనే మనం యానం, ఫ్రెంచ్ యానం అని కూడా అంటారు. యానంలో మనం ఎంటర్ అయ్యాం. యానం మీదుగా మనం వారాహి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ వై జంక్షన్ ఇది. అటు వెళ్తే కాకినాడ, ఇటు వెళ్తే కొవ్వూరు. మనం ఈ బ్రిడ్జి మీద నుంచి మనం వెళ్ళాలి. ఈ బ్రిడ్జి దిగిన వెంటనే మనకి ఈ టర్నింగ్లో ఈ ఫ్లెక్స్ ఉంటుంది. ఈ పంట పొలాల మధ్యలోంచి మనం ఈ పచ్చని పొలాల్లోంచి మనం వెళ్ళాలి. గుడికి మూడు కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచి. మనం గుడికి వచ్చాం. కొవ్వూరు గ్రామం శ్రీ వారాహి అమ్మవారి గుడి దగ్గరికి రావడం జరిగింది. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది గుడి. శ్రీ వారాహి అమ్మవారి గుడి దగ్గర ఉండి ఉండదు ఇక్కడ, ఉండి లేదు ఇక్కడ. ఈ రైట్ సైడే మనకి భోజనాలు పెడతా ఉంటారు. ఎంట్రన్స్ ఇది. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.